ఎపిసోడ్ 1: కలియుగ అంతం, నాశనానికి మార్గం. ప్రస్తుత సమయం 2050 లేదా అంతకంటే భవిష్యత్. అత్యాధునిక సాంకేతిక ప్రపంచం. AI, Robots, Genetic Engineering, Virtual Reality, Quantum Computing లాంటి అత్యాధునిక సాంకేతికతలు మానవ జీవితాన్ని పూర్తిగా ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. వైమానిక నగరాలు, మెడికల్ నానోబోట్స్, ఇంటెలిజెంట్ మిలిటరీ డ్రోన్లు, మనుషుల జీవితం పూర్తిగా నకిలీ, Artificial ప్రపంచంలో చిక్కుకుని పోయింది. చంద్రమండలం మరియు మార్స్‌లో నగరాలు, కొన్ని శక్తివంతమైన మానవులు భూమి వదిలి మంగళగ్రహం, చంద్రునిపై నివసించడానికి వెళ్ళిపోయారు. ధర్మం పూర్తిగా నశించింది. న్యాయం, విశ్వాసం, ఔదార్యం వంటి మానవ విలువలు పూర్తిగా కనుమరుగైపోయాయి. అత్యాధునిక ఆయుధాలు, రహస్య సంస్థలు, మానవ మదిని నియంత్రించే టెక్నాలజీలు ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. ధనికులు, అత్యంత ధనికులు, పేదలు, మరింత పేదలు, అసమానతలు భయంకరంగా పెరిగాయి. కలి అనే శక్తి దెయ్యం కాదు, ఒక మానవుడి రూపంలో, ఒక గ్రహాధిపతి. అతను ఒక super intelligent AI genetic hybrid మానవుడు. అతని చేతిలో ప్రపంచ ప్రభుత్వాలు, ఆర్థిక వ్యవస్థ, అంతరిక్ష నియంత్రణ అన్నీ ఉన్నాయి. అతనికి మానవత్వం లేనిది, కానీ అత్యంత తెలివైన శక్తివంతమైన జీవి. అతను మానవ మదిని, భావోద్వేగాలను నియంత్రించగలడు, మతాన్ని, కులాన్ని పూర్తిగా తొలగించి ఒకే విధమైన నియంత్రణ స్థాపించాడు. భూమిపై చివరి పవిత్ర స్థలం శంభల. ఇది హిమాలయాలలో గల రహస్య ప్రదేశం. ఇక్కడ కాలము స్తంభించినట్టుగా ఉంటుంది. ఆధునిక ప్రపంచం దాని గురించి ఏమీ తెలియదు. అక్కడి ప్రజలు, విశ్వజ్ఞానాన్ని కలిగి ఉన్న ధ్యానమునందు నిమగ్నమై ఉన్న ఋషులు, సిద్ధులు, ఆదిత్యులు, చంద్రవంశీయుల చివరి వారసులు, భవిష్యవాణిని నమ్మే మిగిలిన కొద్దిమంది మాత్రమే అక్కడ ఉన్నారు. హిమాలయాలలో ఉన్న ఋషుల మహాసభలో భవిష్యవాణి వినిపించబడుతుంది. కలియుగం పూర్తిగా తన అంత్యదశకు చేరుకుంది. శంభలలో జన్మించనున్నవాడు భూమిని రక్షించనున్నాడు. Kalki అశ్వారూఢుడు అవతరించనున్నారు. వినాశనం సమీపించింది. ఆకాశంలో దివ్య చిహ్నాలు కనిపించడం ప్రారంభమవుతుంది. ఋషులు హిమాలయాలలో ఉపవాసం చేస్తూ శుభసమయం కోసం ఎదురుచూస్తున్నారు. వైకుంఠంలో విష్ణువు తన సుదర్శన చక్రాన్ని తిరుగుతుండగా ఓ చిరునవ్వు చిందిస్తాడు. కాలం వచ్చేసింది. Kalki ప్రబోధించడానికి సిద్ధమవుతున్నాడు. ఆకాశంలో మెరుపులు, భూమి ప్రకంపనలు, ఓ అద్భుతమైన కాంతి శంభల గ్రామం వైపుకు వచ్చిపోతుంది. కలి పురుషుడికి ఈ శక్తులు ఎలా వచ్చాయి? అతను ఈ సృష్టిని ఆధిపత్యం చేసేందుకు ఏ మార్గం ఎంచుకున్నాడు? ఇదంతా తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్లో కలుద్దాం.